ఒక ఇంజనీరింగ్ కాలేజీ, ఆ కాలేజీ హాస్టల్లో అమ్మాయిల వాష్రూమ్లో కెమెరాలు పెట్టి వందల మంది వీడియో చిత్రీకరించి ఏ డార్క్ వెబ్సైట్లకు వేరే వాళ్ళకు అమ్మేశారని చెప్పి ఇంత పెద్దగా వాళ్ళు క్యాండిల్ లైట్స్ పెట్టి మరి రాత్రి నుంచి తెల్లవారుజామునంత వరకు కనుక ఆందోళనలు చేస్తూ ఉంటే అవంతా కనుక పబ్లిక్గా వాళ్ళు పట్టుకున్నారు, కెమెరాలను గుర్తించారు, మేనేజ్మెంట్కి చెప్పారు, చర్యలు తీసుకుంటామన్నారు, తర్వాత స్పందించలే, రోడ్డు ఎక్కారు. తర్వాత పోలీసులు ఎంటర్ అయిన తర్వాత ఈరోజు ఆ ఇంజనీరింగ్ కాలేజీ ఒక పార్టీ సానుభూతి పరుడు అని చెప్పి ఆ మేనేజ్మెంట్కి ఏడ చెడ్డ పేరు వస్తుందని చెప్పి ఒక్కసారిగా వ్యవస్థ ఎంటర్ అయ్యి కొన్ని పదుల వందల మంది అమ్మాయిలకు సంబంధించిన విషయాన్ని కూడా మొత్తం మూసిపడేసే ప్రయత్నం చేశారు. అంటే బా అద్భుతం అంటే అద్భుతం అంతే, ఇంకా అద్భుతం అంటే అద్భుతం. ఏం లేవు, అవి లేవు, ఇవి లేవు, మీరేమి టెన్షన్ పడకండి, మీరేం ఆందోళన చేయకండి అంటారట. మళ్ళీ తప్పు చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామంటారు పోలీసులు. విద్యార్థులు చెబుతూ ఉన్నారు, బెదిరిస్తున్నారట, మీరు కనుక ఇష్యూ చేస్తే మిమ్మల్ని డ్రగ్స్ కేసులో అరెస్ట్ చేస్తాము, మిమ్మల్ని డ్రగ్స్ కేసులో ఇరికిస్తాము, డైరెక్ట్గా బెదిరిస్తున్నారని వాళ్ళు బయటకు వచ్చి కొన్ని మీడియాలతో మాట్లాడుతూ చెబుతూ ఉన్నారు. ఎంత పెద్ద ఇష్యూ కావాల్సింది, ఎంత పెద్ద వ్యవహారం ఇది, ఎంత సమ్మగా సప్పగా అట్లా క్లోజ్ చేసి అలా అంత ఇందులో 0.10001% జరిగినా కూడా ఒకవేళ వేరే ఇప్పుడు ఏమంటారు ప్రభుత్వానికి సంబంధం లేకుండా, లేకుంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు ఉన్నప్పుడు, లేకుంటే వాళ్ళ పార్టీకి ఎక్కడైనా 0.10001 లింక్ ఉంటే సాయంత్రం వచ్చే కొందరు జోకర్ గాళ్ళు బాబోయ్ ఫేర్ అండ్ లవ్లీ పూసుకోకుండానే ఎగిరేవాళ్ళు, డైపర్లు వేసుకొని వచ్చేసేవాళ్ళు. ఇంత ఇంత పెద్ద వ్యవహారం క్లోజ్ చేసేసండి, ఏ లేదు అది లేదు ఇది లేదు, మీరు నోరు తెరిస్తే డ్రగ్స్ కేసులు అరెస్ట్ చేస్తామంటున్నారట. మొత్తం ఎప్పుడు కాలేజీలకు లీవ్ అయ్యేవారు వీళ్ళు, ఇప్పుడు ఒక్కసారిగా కాలేజీకి లీవ్స్ ఇచ్చేసారట. ఎవరు ఆందోళన చేయొద్దంటున్నారట, చేసిన వాళ్ళ మీ పేర్లన్నీ రాసుకుంటున్నామంటున్నారట, మీవన్నీ వీడియోలు తీస్తామంటున్నారట, అకాడమిక్గా మీ పని చెప్తామంటున్నారట, డ్రగ్స్ కేసులు ఇరికిస్తాం మీ జీవితం అంతా పోతుంది అంటున్నారట. రకరకాలుగా బెదిరించేసి అందరిని ఎక్కడికక్కడ సప్పగా సైలెంట్గా చేస్తున్నారట. వాళ్ళు ఏడిసి ఏడిసి పెడుతూ ఉన్నారు. అబ్బా ఎంత అద్భుతం నిజంగా. ఆ శేషుని పట్టుకొని ఈ మొత్తం ఎపిసోడ్లో జవాబుదారీతనం వహించి ఏం జరిగింది అది జెన్యున్గా బయట పెట్టాల్సినటువంటి వ్యవస్థలు బాధితుల మీదే డ్రగ్స్ కేసులు పెడతామని, బాధితులనే బెదిరించి బాధితుల జీవితమే నాశనం చేస్తామని చెప్పి బెదిరించేంత వరకు వచ్చారు అంటే ఇంకా ఈ అద్భుతం గురించి మనం మాట్లాడుకోవడానికి ఏముంది, ఇంక మనం దీని గురించి మాట్లాడుకోవడానికి ఏం లేదు. అద్భుతమైన వ్యవస్థలు వాళ్ళ పనితీరు గురించి దేశం మాట్లాడుకుంటూ ఉంది. నేషనల్ మీడియాలో కనుక ఫుల్గా ఈ వార్తలు. మరి ఏం చేయాలి? ఇదో ఇట్లా ఎట్లా ఒకట దాన్ని సప్పగా చేసి పెట్టేయాలి. విద్యార్థులు కాబట్టి బెదిరిస్తే భయపడతారు కాబట్టి, వాళ్ళ జీవితం కాబట్టి, వాళ్ళ కెరీర్ పోతుంది కాబట్టి, నిజంగానే డ్రగ్స్ కేసులో పెట్టినా పెడతారేమో అని చెప్పి భయపడతారు కాబట్టి అదిగో ఈ విధంగా బెదిరించారు.
బా, కొన్ని వందల మంది అమ్మాయిల విషయం, ఇంజనీరింగ్ కాలేజీ వాష్రూమ్లలో కెమెరాలు ఏంటి? అయినా దీన్ని ఎంత ఎంత ఈజీగా వాళ్ళు తీసుకొని క్లోజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు చూసారా? అరే నీ బాసుగల.